చట్నీ తినవా?
ఇంకే ఏం చేయను.
Welcome to Telangana channel Nalluri. Telangana channel Nalluri channel में आपका स्वागत है. స్వాగతం తెలంగాణ ఛానల్ నల్లూరి. నేను మీ నల్లూరి రాకేష్ శర్మ పంతులన్నయ్య. హైడ్లో ఉండకండి, లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. అందరికీ శుభోదయం. Good morning all of you. Comment చేయండి, లైక్ చేయండి, లైవ్ని లైక్ చేయండి. ఆరుగురు ఉన్నారు.
అందరూ టిఫిన్ చేశారా? ఏం చేస్తున్నారు? Good morning all of you. Welcome to Telangana channel Nalluri. Telangana channel Nalluri में आपका स्वागत है। This is Rakesh Sharma Nalluri. Hi Sattanna, good morning. Breakfast అయిందా? Good morning, good morning. Breakfast చేసినావా సత్తన్న? గుడ్ మార్నింగ్ పంతులు గారు అంటే అంటూ వచ్చేసారు మన Bandaru Satish. Sattanna very good morning. Breakfast అయిందా సత్తన్న? ఏం చేశారు, ఏం తిన్నారు బ్రేక్ఫాస్ట్లో? నిన్న నైట్ డ్యూటీ ఉండే కదా, వచ్చేసినావా ఇంటికి? హాయ్ గుడ్ మార్నింగ్ పంతులు గారు. మూడు మెసేజ్లు పెడతాడు, వెళ్ళిపోతాడు మా సత్తన్న. నేను చెప్పిందా వెళ్ళిపోతాడని. ఇది మాయా కలయా నిజమా. రామన్న పాట పెట్టిండు. రామన్న ఉన్నావా? రామన్న రామన్న రాజలసీమ రామన్న చౌదరి.
ఆ, ఉన్నా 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 అంటుండు. సూపర్ పాట పెట్టిండు రామన్న. కలయా నిజమా తొలిరే ఈ హాయి మహిమా, కలయా నిజమా తొలిరే ఈ హాయి మహిమా, అల అలవాటు లేని సుఖమా ఇక నిన్ను ఆపతరమా, అనిగున్న ఆడతనమా ఇకనైనా మేలుకొనుమా, కలయా నిజమా తొలిరే హాయి మహిమా. Hi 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 hi, good morning good morning. ఇక మేలుకోనుమా. ఉమ్, వచ్చేసారు. హాయ్ పంతులు గారు. పంతులన్నో నమస్తే. ఊరికి పోతున్నా రామన్న, ఏ ఊరికి పోతున్నావే? గుడ్ మార్నింగ్ అన్నో, గుడ్ మార్నింగ్ చెల్లె. హాయ్ అన్నయ్య, హాయ్ అనితా చెల్లె. Welcome to Telangana channel Nalluri అంటున్నారు బండారు సతీష్ గారు. Anitha daily vlogs fourth like done. Good morning అన్నయ్య, good morning. Anitha good morning చెల్లెమ్మ. తిన్నారా? తిన్నా. వేడి వేడి సాంబార్, ఇడ్లీ వడ సాంబార్. అలవాటు లేని సుఖమా. హాయ్ రామన్నయ్య అంటుంది అనిత అనిత చెల్లమ్మ. ఇకనైనా మేలు కొనుమా, మేలుకున్నాం. సోదరా సతీష్ జై శ్రీరామ్ అంటున్నాడు రామన్న. గుడ్ మార్నింగ్ రామన్నయ్య. బండారు సతీష్ జై శ్రీరామ్ అంటున్నాడు. టిఫిన్ చేసావా అన్నో? ఆ తిన్న చెల్లె, వేడి వేడి సాంబారు, ఇడ్లీ సాంబార్ తిన్నా. నీకు ఒక పని చెప్తే, ఒక్కరికి చెప్తే యూట్యూబ్ ప్రపంచం అంతా తెలిసిపోతుంది, అమెరికాలో అమెరికాలో కూడా తెలుస్తుంది. ఆ, అంతే అన్నా. వరంగల్ వెళ్తున్న పంతులు రేపు వస్తా. ఓకే అన్న, హ్యాపీ జర్నీ, హ్యాపీ జర్నీ, శుభం భూయాత్. వరంగల్ వెళ్తున్నావా? ఓకే అన్న, ఓకే, రేపు వస్తావా? ఉన్నావా నిఖిత? టిఫిన్ చేసినావా? ఏం టిఫిన్ చేసావు? కలయా నిజమా వీరే హాయి మహిమా.
వంద రూపాయలు మీకు.
వందలు వందలు యాభై ఉంది.
ఎన్ని
లైక్ కొట్టాను అన్న, నాలుగో లైక్, ఐదో లైక్ కొట్టినావమ్మా, ఐదో లైక్ కొట్టావు.
ఇంకా పది.
నా దగ్గర ఇవే ఉన్నాయి, ఇక జేబులో రూపాయలు. టెన్ థర్టీ వరంగల్ వెళ్తున్న పంతులు, రేపు వస్తా. టెన్ థర్టీకా అన్న? ఓకే అన్న, ఓకే, హ్యాపీ జర్నీ. భోగి ఎన్నో తారీఖు వచ్చిందో చెప్పు అన్న, ఎందుకంటే మా వారు ట్రైన్ బుక్ చేసుకుంటారు అంట, నెల ముందే బుక్ చేయాలంట కదన్నా. లైవ్లకు టైమింగ్ లేకుండా అయిపోయింది, ఏం చేద్దాం? అంతే అన్నా. ఇది ఒకటే పది ఉన్నది బాబు జేబులో, ఇక రూపాయలు ఇక. సరిగా క్యాలెండర్ జనవరి కొత్త క్యాలెండర్ రాలేదు, పంచాంగం లేదు నా దగ్గర. పన్నెండవ తారీఖు వస్తుందమ్మా భోగి, పన్నెండో తారీఖు నాడు భోగి. పన్నెండో, పద్నాలుగు, పదిహేను. ఒకరి టైం ఒకరికి మ్యాచ్ అవ్వడం లేదు, ఎవరి దారి వారు చూసుకోండి. వచ్చిన వారు లైవ్లోకి వెళ్ళండి, రాని వారు లైవ్లోకి వెళ్ళకండి, మళ్ళీ మళ్ళీ అడగకండి. అంతే కదన్నా. మనమేమో మనమేమో పిచ్చిలేసినట్టు అందరు లైవ్లో తిరుగుతున్నాం, అందరు మనోళ్ళు అనుకొని పోతున్నాం, కానీ ఎవ్వరు మన లైవ్లోకి రారు. ఓకే అన్నా అంటుంది సునీత చెల్లెమ్మ. అరే కనీసం అన్నలు వస్తురు, మాకు సపోర్ట్ చేస్తురు. మన గురించి కాదు సతీష్ అన్న, కొంతమంది ఉన్నారు. కొత్త క్యాలెండర్ది ఒకరు ఫోటో పెట్టారు నాది, నీకు పెడతారు తర్వాత చూడు. పెట్టమ్మ పెట్టు, నేను చూస్తా. సతీష్ సోదరా అదే చెప్తున్నా సత్తన్న, మన గురించి కాదే, మన గురించి కాదు సత్తన్న, కొంతమంది ఉన్నారు వారి గురించి. మనం నోటిఫికేషన్ రాగానే పోతున్నాం. రాగానే పోతున్నాం. శుభోదయం చెల్లెమ్మ మానస. రాగానే పోతున్నాం.
శుభోదయం చెల్లెమ్మ మానస. మన పంతులు సంగతి అంటున్న సతీష్ సోదరా. పంతులు గారు హాయ్ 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 చెల్లెమ్మ. Good morning, good morning, very good morning all అంటుంది మానస సతీష్. చూసి నాకు మెసేజ్ చెయ్యన్నా, నేను అందుకనే రెండు రోజుల నుంచి నీకు ఫోన్ చేస్తున్నా, బిజీగా ఉన్నావన్నా. నువ్వు ఫోన్ చేయకమ్మా, నువ్వు నాకు మెసేజ్ పెట్టు అన్నాకి పలానాది ఉందని మెసేజ్ పెట్టు. ఫ్రెండ్ ఫోన్లో నేనే అన్నా. ఓకే ఓకే, thank you చెల్లెమ్మ. చెల్లెమ్మ కాదా మరి ఎవరు? రెండు అంటే ఫ్రెండు అని వస్తుంది. గూగుల్ గూగుల్ మిస్టేక్, గూగుల్ తల్లి మిస్టేక్. రెండు ఫోన్ల నువ్వే ఉన్నావా? ఓకే, ఎవరి వాటా వాళ్ళదే అంటున్నాడు రామన్న. తర్వాత మా చెల్లెమ్మకు చెప్పు మీ అన్న శుభోదయం చెప్పాడని. ఓకే, సత్తన్న నైట్ డ్యూటీ పోయింది కదా, వచ్చిండా మరి? ఏ షార్ట్ బాబు, ఏంటిది? ఏ షార్ట్ భారత మాపు, జల్దీ జల్దీ చదువు. ఓకే ఓకే సోదరా. అయితే చెల్లెమ్మ లేదు, చెల్లెమ్మ కుంభీపాకం వండుతుంది కావచ్చు, వంట చేస్తుంది కావచ్చు. వచ్చిన కదా అందుకే రెండింటి నుండి నేనే చాట్ చేస్తున్నా. Okay okay. Hi Sai Lakshmi అక్కయ్య గారు, గుడ్ మార్నింగ్ అండి. జై శ్రీరామ్. టీ తాగారా? టిఫిన్ చేశారా? సాయి లక్ష్మి అక్క శుభోదయం అంటున్నాడు రామన్న. అనిత చెల్లెమ్మ ఉన్నవా? వెళ్ళిపోయావా? అదే పనిలో ఉంది. అవునా? కుంభీపాకం వండుతుందా? జై శ్రీరామ్ రామన్న అంటున్నాడు గౌరిశెట్టి శ్రీనివాస్ మామ.
హాయ్ శ్రీనివాస్ గారు అంటున్నారు మానస గారు. శుభోదయం అందరికీ, జై శ్రీరామ్, జై శ్రీరామ్. లైవ్లో ఉన్న వాళ్ళు లైవ్ని లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళైతే మెసేజ్ చేయండి. రామన్న ఎక్కడున్నావు? బావి దగ్గర ఉన్నావా రామన్న? శుభోదయం శుభోదయం అంటున్నారు బండారు సతీష్ గారు. సత్తన్న ఏం వంట చేస్తున్నావు సత్తన్న? సారీ సారీ ఏం వంట చేస్తుంది మా మానస చెల్లెమ్మ? ఆది గారు గుడ్ మార్నింగ్ అండి. జై శ్రీరామ్. Thank you sir వచ్చినందుకు. Good morning bro, good morning. Hi Satish గారు అంటుంది. ఉప్మా చేసింది తిన్నాం. క్యారియర్లు క్యారియర్లు ఉప్మాను. ఇంకో టిఫినే దొరకలేదా మీకు? హాయ్ సతీష్ గారు అంటున్నారు జి శ్రీనివాస్ గారు. టీ పెడుతుంది ఇప్పుడైతే. అవునా, ఓకే, మాకు కూడా పెట్టుకోరండి వేడి వేడి టీ. త్రీ రోజెసా జెమినియా? ఏమైంది ఈ లైవ్కి? ఇలా రావట్లేదు ఏంటి జనాలు? ఎక్కడికి వెళ్ళిపోతున్నారు వీరందరూ?
ఒక్క నిమిషం, అంతరాయం. కలయా నిజమా? ఓకే ఓకే అందరికి bye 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 bye.
Packing आती है।